ప్రతి సంవత్సరం క్యాన్సర్ వల్ల ప్రపంచవ్యాప్తంగా 97 లక్షల మంది చనిపోతున్నారు. ప్రతి ఐదుగురిలో ఒకరికి తమ జీవితకాలంలో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. మనకు తెలిసి దాదాపుగా 200 కంటే ఎక్కువ రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ప్రీవియస్గా క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో కీమోథెరపీ అని, రేడియేషన్ థెరపీ అని, హార్మోన్ థెరపీ అని, సర్జరీలు, ఇలా చాలా రిస్కీ ప్రొసీజర్లు ఉండేవి. క్యాన్సర్ కంటే ముందే ఈ ట్రీట్మెంట్స్ వల్ల చనిపోయేవాళ్ళు. రాను రాను ఇది అణచివేయలేని ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. సరిగ్గా ఇట్లాంటి టైంలోనే రష్యా క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేసిందనే వార్త బయటకు వచ్చింది. మీరు కూడా దాని గురించి వినే ఉంటారు. మరి ఇది నిజమేనా? అది ఎంతవరకు సమర్థవంతంగా పనిచేస్తుంది? దాని వివరాలేంటి? డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే, రష్యా ఎంట్రోమిక్స్ అనే పేరుతో ఒక క్యాన్సర్ వ్యాక్సిన్ను అభివృద్ధి చేస్తున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ mRNA ఆధారిత వ్యాక్సిన్ కోవిడ్ సమయంలో మనం తీసుకున్న వ్యాక్సిన్స్కి భిన్నంగా ప్రతి రోగి శరీరానికి అనుగుణంగా ప్రత్యేకంగా తయారు చేయబడుతుంది. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే, కోవిడ్లో మనం కోవాక్సిన్ కావచ్చు, కోవిషీల్డ్ కావచ్చు, అందరం ఒకే వ్యాక్సిన్ తీసుకున్నాం. బట్ ఇది ఎవరి బాడీకి తగ్గట్టు వాళ్ళకి సపరేట్గా తయారు చేస్తారు. అంటే నీ బాడీలో ఎటువంటి క్యాన్సర్ సెల్స్ ఉంటాయో వాటికి తగ్గట్టు ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ని డెవలప్ చేస్తారు. ఈ వ్యాక్సిన్ ప్రారంభ క్లినికల్ ట్రయల్స్లో అద్భుతం చేసిందని, పాల్గొన్న వారిలో 100% ప్రభావం చూపిందని, క్యాన్సర్ గడ్డలు కుంచించుకుపోయాయని, పాల్గొన్న వారికి ఎట్లాంటి తీవ్రమైన దుష్ప్రభావాలు లేవని రష్యా ప్రకటించింది. ఈ వ్యాక్సిన్ని మొదట కోలోరెక్టల్ క్యాన్సర్ కోసం అభివృద్ధి చేయగా, తర్వాత దీని ఎఫెక్టివ్నెస్ చూసి మెలనోమా, గ్లియోబ్లాస్టోమా వంటి క్యాన్సర్ కూడా రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంతకీ ఇది ఎప్పుడు విడుదలవుతుంది? 2025 సెప్టెంబర్ లేదా అక్టోబర్ నాటికి ఈ వ్యాక్సిన్ను రోగులకు అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తున్నారు. రష్యన్ సిటిజన్స్కి ఇది ఉచితంగా లభిస్తుందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. ఇప్పటి వరకు వచ్చిన ఫలితాలు కేవలం ప్రారంభ దశ క్లినికల్ ట్రయల్స్ మాత్రమే. ఈ వాదనలు పూర్తిగా నిరూపితం కావాలంటే మనం మరింత పెద్ద ఎత్తున సుదీర్ఘ క్లినికల్ ట్రయల్స్ జరిపి వాటి ఫలితాలు శాస్త్రీయ జర్నల్స్లో ప్రచురించాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ వ్యాక్సిన్ క్యాన్సర్ రోగులకు ఒక కొత్త ఆశను కల్పిస్తుంది. అండ్ మనకి చాలా పెద్ద సమస్యగా మారిన ఈ క్యాన్సర్ రోగానికి కూడా ఒక చెక్ పెడుతుందని ఆశిద్దాం. మా కంటెంట్ మీకు నచ్చింది అండ్ ఉపయోగపడింది అనుకుంటే, నచ్చితే ఒక లైక్ వేసుకుని, మీ వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.